Welcome to our channel. Hindi TV సీరియల్లో హీరోయిన్గా కెరియర్ని స్టార్ట్ చేసి ఆ తర్వాత హీరోయిన్గానే గుర్తింపుని సొంతం చేసుకున్న అమ్మాయే మన మృణాల్ ఠాకూర్. తెలుగులో హను రాఘవపూడి డైరెక్షన్లో మలయాళ స్టార్ హీరో దుల్కర్ సల్మాన్ మెయిన్ లీడ్లో నేరుగా వచ్చిన ఫస్ట్ తెలుగు మూవీ సీతారామం. ఈ సినిమాలో సీత క్యారెక్టర్లో చాలా అద్భుతంగా ఒదిగిపోయి నటించింది మృణాల్ ఠాకూర్. ఎంతలా అంటే సడన్గా వన్ నైట్లో మృణాల్ని మన తెలుగమ్మాయి అనుకునేంతగా నటించింది. తెలుగులో ఫస్ట్ మూవీనే అయినా ఆ సినిమాలోని క్యారెక్టర్తో తెలుగు వారి హృదయాల్ని దోచుకుంది. పైగా తెలుగు ఆడియన్స్ ఆమెని ఓన్ చేసేసుకున్నారు కూడా. తర్వాత నేచురల్ స్టార్ నాని హీరోగా యాక్ట్ చేసిన హాయ్ నాన్న సినిమాలో కూడా మరో సూపర్ హిట్ సక్సెస్ని తన అకౌంట్లో వేసుకుంది. ఆ తర్వాత విజయ్ దేవరకొండతో హీరోగా వచ్చిన the family star మూవీలో హీరోయిన్గా వర్క్ చేసింది. కానీ ఆ సినిమా పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. ఇక ఈ సినిమా తర్వాత ఈమెకి తెలుగులో అవకాశాలు రాలేదు. పైగా తెలుగులో దాదాపు 5 సంవత్సరాల సినీ కెరియర్లో 2 సినిమాలు తప్ప మరో సినిమాకు ఆమెకి అసలు సక్సెసే అందించలేదు. అటు హీరోయిన్గా ఎదిగిన బాలీవుడ్లో కూడా వరుసగా ఎదురు దెబ్బలు తగులుతూనే వచ్చాయి. 2019లో హృతిక్ రోషన్ హీరోగా యాక్ట్ చేసిన సూపర్ 30 మూవీతో మంచి బ్రేక్ అందుకున్న మృణాల్ ఆ తర్వాత ఒక్క సినిమాతో కూడా సక్సెస్ అందుకోలేకపోయింది. సూపర్ 30 తర్వాత బాలీవుడ్లో Toofan, Batla House, Jersey, Selfiee, Gumrah, Aankh Micholi, Pippa ఇలాంటి ఎన్నో సినిమాలు చేసింది. కానీ బ్యాక్ టు బ్యాక్ ఫ్లాప్స్ వచ్చాయి. ఇప్పుడు సన్ ఆఫ్ సర్దార్ 2లో కూడా యాక్ట్ చేసింది. అజయ్ దేవగన్ హీరోగా వర్క్ చేసిన ఈ సినిమా కూడా లాస్ట్ వీకే ఆడియన్స్ ముందుకొచ్చింది. సినిమాకు ప్రీ రిలీజ్ బజ్ అస్సలు లేదు కాబట్టి ఓపెనింగ్స్ రాలేదు అనుకుందాం. టికెట్ పై 50% ఆఫర్ పెట్టినా కూడా ఫస్ట్ డే థియేటర్లో జనాలు కనిపించకపోవడం, పైగా డివైడ్ టాక్ రావడంతో కలెక్షన్స్ కూడా రాలేదు. దీంతో వారంలోపే ఈ సినిమా డిజాస్టర్గా తేలింది. ప్రెజెంట్ ఈమె ఆశలన్నీ అడవిశేష్ హీరోగా వర్క్ చేస్తున్న డెకాయిట్ మీదే ఉన్నాయి. సాధారణంగా అడవిశేష్ సినిమాలంటే మంచి కంటెంట్తో వస్తాయని అందరికీ తెలిసిందే. ఇప్పటికే ఆయన నుంచి వచ్చిన గూఢచారి, హిట్ 2 లాంటి సినిమాలు బిగ్గెస్ట్ హిట్ని సొంతం చేసుకున్నాయి. ఇప్పుడు డెకాయిట్ సినిమాతో ఆడియన్స్ ముందుకు రాబోతున్నారు. ఫస్ట్ ఈ సినిమాలో శృతి హాసన్ హీరోయిన్గా వర్క్ అయినా తర్వాత కొంత భాగం కంప్లీట్ చేసిన కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల, రీజన్స్ వల్ల శృతి హాసన్ తప్పుకుంది. ఫలితంగా ఈ సినిమా నుంచి ఇక అడవిశేష్ అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు, ఆ ఛాన్స్ మృణాల్కి వచ్చింది అని. మరి ఈ సినిమాతోనైనా కంబ్యాక్ ఇస్తుందా లేదా అనేది తెలియాలి. ఒక్కవేళ పొరపాటున ఈ సినిమా కానీ ఏదైనా అయితే ఖచ్చితంగా మృణాల్కి ఇంకా బ్యాక్ టు బ్యాక్ ఫ్లాప్స్ అనే మార్క్ పడిపోతుంది. మరి ఏం చేయబోతుంది అనేది తెలుసుకోవాలంటే డెకాయిట్ మూవీ వరకు వెయిట్ చేయాల్సిందే. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు our channel.